హైదరాబాద్లోని దోమలగూడలో ఉన్న బీసీ భవన్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఇతర బీసీ సంఘాల నేతలతో కలిసి జాజుల శ్రీనివాస్ గౌడ్ మీడియాతో మాట్లాడారు. బీసీ రిజర్వేషన్ నలభై రెండు శాతం పెంచుతూ రాష్ట్ర ప్రభుత్వం పంపించిన బిల్లును తొమ్మిదవ షెడ్యూల్లో చేర్చడం కుదరదని బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు నిన్న ఢిల్లీలో ప్రకటించడాన్ని బీసీలంతా ముక్తకంఠంతో ఖండిస్తున్నామని, బీసీ రిజర్వేషన్లు పెంచకపోతే బీజేపీ బీసీల ద్రోహుల పార్టీగా చరిత్రలో నిలిచిపోతుందని బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షుడు జాజుల శ్రీనివాస్ గౌడ్ అన్నారు. నలభై ఎనిమిది గంటల్లోగా బీసీ రిజర్వేషన్లపై బీజేపీ పార్టీ గాని రామచంద్రరావు గారు చేసినటువంటి వ్యాఖ్యలు ఉపసంహరించుకోకపోతే బీజేపీ కార్యాలయం ముందు చాకిరేవు నిర్వహించి కార్యాలయాన్ని ముట్టడిస్తామని శ్రీనివాస్ గౌడ్ హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో బీసీ కుల సంఘాల జేఏసీ చైర్మన్ కుందారం గణేష్ చారి, రాష్ట్ర బీసీ సంక్షేమ సంఘం కార్యనిర్వాహక అధ్యక్షులు కుల్కచర్ల శ్రీనివాస్ ముదిరాజ్, బీసీ విద్యార్థి సంఘం కేంద్ర కమిటీ అధ్యక్షులు తాటికొండ విక్రమ్ గౌడ్, బీసీ యువజన సంఘం జాతీయ అధ్యక్షులు కనకాల శ్యాంకూర్మ, రావులకోలు నరేష్ ప్రజాపతి, గూడూరు భాస్కర్ మేరు, బూడిద మల్లికార్జున్ యాదవ్, పానుగంటి విజయ్, వరికుప్పల మధు, నాగరాజ్ గౌడ్, తారకేశ్వరి, కడారి వెంకటేష్ గౌడ్, పాలకూరి కిరణ్, ఇంద్రం రజక, గణం నరసింహకూర్మ, సమతా యాదవ్, సంధ్యారాణి, దేవిక, లావణ్య తదితరులు పాల్గొన్నారు.
బీసీ బీసీ సంఘాల కుల సంఘాల జేఏసీ చైర్మన్, నా పేరు కుందారం గణేశాచారి. మా అధ్యక్షుడు జాజుల శ్రీనివాస్ గౌడ్ నేతృత్వంలో మేమంతా బీసీలందరం మరి వర్క్ చేస్తున్నాము. జోడో యాత్ర సందర్భంగా రాహుల్ గాంధీ గారు మాకు మన్నను పిలిచి మమ్మల్ని పిలిచి మరి తెలంగాణలో కాంగ్రెస్ గవర్నమెంట్ అధికారంలోకి వస్తే మేము నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తాం బీసీలకు అని చెప్పి మాట ఇవ్వడం జరిగింది. ఆ మాట తూచా తప్పకుండా మరి అధికారం వచ్చిన తర్వాత మరి రేవంత్ రెడ్డి గారు మరి కులగణన చేర్పా ఏర్పాటు చేసి దాంట్లో భాగంగా బీసీలకు కూడా నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తానని హామీ మేరకు మరి అసెంబ్లీలో తీర్మానం చేసి, అసెంబ్లీలో తీర్మానం చేసేటప్పుడు టీఆర్ఎస్ వాళ్ళు, బీజేపీ వాళ్ళు అందరూ మద్దతు ఇచ్చారు. ఆ తీర్మానం కాపీని గవర్నర్ తరపు పంపించారు. గవర్నర్ టు ఢిల్లీకి పోతుంది. మరి ఏదేమైనా కానీ కాంగ్రెస్ గవర్నమెంట్ వారు మరి బీసీలకు అన్యాయం జరిగింది డెబ్బై సంవత్సరాల నుంచి అని చెప్పి మాకు న్యాయం చేయాలనే సంకల్పంతో చేస్తున్నారు. దానికి మేము కృతజ్ఞతలు తెలియజేస్తూ మరి నిన్న రామచంద్రరావు గారు ఒక బీజేపీ పార్టీ ప్రెసిడెంట్ అయ్యి ఒక్క శాతం లేదు వాళ్ళ వాళ్ళ కమ్యూనిటీ, అతను లేదు ఇది కుదరదు, మేము నైన్త్ షెడ్యూల్లో పెట్టాము, అసలు ఈ బీసీల రిజర్వేషన్ ఇప్పుడు మా మా కుదరదని ఒక మాట మాట్లాడుతుంటే మేము మొన్ననే ఈటల రాజేందర్ గారిని, బండి సంజయ్ గారిని, అరవింద్ గారిని కూడా కలిశాము. మేము ప్రయత్నం చేస్తున్నాం, ఖచ్చితంగా మీది అన్యాయం గురి అయిన మాట వాస్తవమే, మీకు ఇస్తాము రిజర్వేషన్ ఖచ్చితంగా అని అన్నారు. ప్రధానమంత్రి సైతం మా అధ్యక్షుల వారిని, మా తమ్ముడిని మమ్మల్ని పిలిచి కూడా మీకు బీసీలకు సముచితమైన స్థానం ఇస్తాం, మరి భారతదేశంలో మొత్తం భారతదేశంలో మొత్తం కులగణన జరిపించి దాంట్లో జనగణన జరిపించి దాని కులగణన కూడా మరి ఏర్పాటు చేస్తూ ఎంత ఎంత పర్సెంట్ ఉందో అంత పర్సెంట్ రిజర్వేషన్ ఇస్తాం బీసీలకు అని చెప్పడం జరిగింది. మరి రామచంద్రరావు గారు ఎంతగానో మేము కష్టపడాలి, ఎంతగానో మేము డెబ్బై ఎనిమిది సంవత్సరం పోరాటం చేస్తున్నామండి. అడుగడుగున అన్యాయం జరుగుతుంది. నేను చెప్తున్నా కదా, బర్రెనిచ్చో గొర్రెనిచ్చో మభ్యపెడుతున్న బీసీలను తప్ప మాకు రాజ్యాధికారంలో వాటా ఇస్తలేరు. మాకు అన్యాయం జరిగిన మాట వాస్తవం, మేము ఊరుకునేది లేదండి. వెనుకబడేసిన వారిని వెనుకబడేశారు, వెనుకబడేసిన వాళ్ళందరం వెంట పడతాం. ఇప్పటి నుండి మీ వెంట పడతాం ఒక్కొక్కరిని. ఎందుకంటే చాలా నష్టపోయామండి. ఊర్లలో అయితే వెట్టి చాకిరీ చేపించారు. ఒక గౌన్లోడు, ఒక కుల్లో గొల్లోడు, ఒక ఒడ్లోడు, మేము విశ్వ బ్రాహ్మణ కమిటీ, అరే బిచ్చం పెడతారా అని ఒక కుర్మోడు, అరే వారిని సాగులోని వీర్రా మంగళోని ఇట్లా వెట్టి చాకిరీ చేపించారండి. బాధ వేస్తుంది మాకు. ఎందుకంటే మేము ఒక వాడు పటేలు అనొద్దు కానీ వాడు వాడు ఊర్లో వాడు బిడ్డ పెళ్లి చేస్తున్నాడు, పదిహేను మేకలు పంపరా అంట అంటాడు గొర్రెల మేకల వాళ్ళని. ఇక ఇక ఎస్సీలను అయితే వాడిని ఇట్లా ప్రతి ఒక్క వ్యక్తి చాకరీ, అది ఏది వానికి వ్యవసాయ పనిముట్లు చేయాలి, అన్ని చేయాలి, వ్యవసాయం చేయాలి. తర్వాత వాని గొడ్డలతోటి వాని పొయ్యిల కట్టెలు పగలగొట్టాలి. వాని పెళ్ళిళ్ళు అయితే ఉన్న ఒక ఎస్సీ బీసీలు అందరూ పోయి వాని ఇంట్లో వర్క్ చేయాలండి. ఆ విధంగా తట్టుకోలేకనే మేము హైదరాబాద్కి వచ్చాం, వాళ్ళ వేధింపులకు గురి కాలేక. పోనీ ఇన్ని ఏళ్ళు ఇన్నేళ్ళు నష్టపోయామండి. ఇప్పుడైనా కనీసం మాకు మాకు సముచితమైన స్థానం ఇవ్వండి, మాకు రిజర్వేషన్లో మా వాటా మాకు ఇవ్వండి అని చెప్పి పోరాటం చేస్తున్నాం. మరి మా అన్న మరి గల్లీ నుంచి ఢిల్లీ దాకా భారతదేశం లెవెల్ అన్ని రాష్ట్రాలు తిరుగుతున్నాం. మరి మేము మాత్రం ఊరుకునేది లేదు. మరి రామచంద్రరావు గారు ఇచ్చిన మాట తూచా తప్పకుండా వెనుకకు తీసుకోవాలి. మరి మాకు బీసీల రిజర్వేషన్ ఈయనకి ఆయన ముందుండాలి. లేదంటే బీజేపీ పార్టీలో ఉన్న బీసీలందరూ కూడా ఆయన మీద వ్యతిరేకమవుతారు. మరి ఒక్క శాతం లేని వాళ్ళు మాకు అన్యాయం చేస్తే మేము ఎట్లా ఊరుకుంటామంటే ఊరుకునేది లేదు. మరి దానికి రేపు పొద్దున ఆయన ఇరవై నాలుగు గంటలు, మా అన్న నలభై ఎనిమిది గంటలు మరి టైం ఇచ్చాడు. నలభై ఎనిమిది గంటల్లో బేషరతుగా మరి నేను అన్న మాట వెనుకకు తీసుకుంటున్నాను, బీసీలకు న్యాయం చేస్తానని చెప్పి రామచంద్రరావు గారి మాట మళ్ళీ చెప్పాలని చెప్పి మీ ద్వారా తెలియజేస్తున్నామండి. Thank you.
Kanakala Shyam Kurma, B C యువజన సంఘం జాతీయ అధ్యక్షులు. మొన్నటికి మొన్న మన బీజేపీ అధ్యక్షులు రామచంద్రరావు గారు మాట్లాడినటువంటి మాటల్ని బీసీ సంఘం నుంచి తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే బీసీల పైన మాకు ప్రేమ ఉన్నది, మేము ఖచ్చితంగా లెక్కలు తీస్తాం, వాళ్ళకి కావాల్సిన వాటాని ఇస్తాం, సపరేట్ బడ్జెట్ ఇస్తామని చెప్పేసి అని అన్ని ఆశలు పెడుతూ మేము బీసీల లెక్కలు తీసి కావాల్సిన రిజర్వేషన్ కూడా కేటాయిస్తామని చెప్పేసి నిన్న మొన్న మాట్లాడడం జరిగింది. అలాగే ఇక్కడ ఈ తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి కులగణన తీర్మానానికి కూడా ఇక్కడ బీజేపీ ఎమ్మెల్యేలు కూడా ఆమోదం తెలపడం జరిగింది. ఇవన్నీ అయిపోయి ఢిల్లీకి పంపించిన తర్వాత అక్కడ వాళ్ళు పెండింగ్ పెట్టడం జరిగింది. ఇక్కడ ప్రభుత్వం ఆర్డినెన్స్ తీసుకొస్తామని చెప్పి వాళ్ళు తీర్మానం చేయడం జరిగింది. ఇలాంటి సమయంలో బీజేపీ అధ్యక్షులు వాళ్ళ కడుపులో ఉన్నటువంటి విషయాన్ని కక్కడం జరిగింది. ఇది తొమ్మిదో నైన్త్ షెడ్యూల్లో పెట్టడానికి సాధ్యం కాదు అని చెప్పేసి అని, మరి ఇది నైన్త్ షెడ్యూల్లో పెట్టడానికి సాధ్యం కాదు అని అన్నప్పుడు ఈడబ్ల్యూఎస్ పేరు మీద పది శాతం రిజర్వేషన్ ఏ విధంగా ఆ సాధ్యమైందని చెప్పేసి మేము సూటిగా ప్రశ్నిస్తున్నాం. మీరు నిజంగా కూడా బీసీల పైన చిత్తశుద్ధి ఉంటే, బీసీలకు నిజంగా ఏమైనా చేయాలనుకుంటే, మీరు నిజంగా బీజేపీ పార్టీకి బీసీలకు ఖచ్చితంగా చేయాలని మీకు మనసులో ఉంటే ఈ మాటలు మాట్లాడరని చెప్పేసి మేము అనుకుంటున్నాం. ఇది అధ్యక్షులు మాట్లాడిన మాటలా లేకపోతే బీజేపీ అధిష్టానం మాట్లాడించిన మాటలా అని చెప్పేసి అని కూడా తేలాల్సిన అవసరం ఉన్నది. మా అధ్యక్షులు గారు చెప్పినట్టు ఖచ్చితంగా నలభై ఎనిమిది గంటలలో మీరు దీని గురించి బీసీ ప్రజలకు, తెలంగాణ ప్రజలకు ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాల్సిందే. ఇది మీరు మాట్లాడిన మాటలా వ్యక్తిగతంగా లేకపోతే అధిష్టానం మాటలా అని చెప్పేసి అనేది ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాల్సిందే. లేని ఎడల యావత్తు బీసీ విద్యార్థి సంఘం, యువజన సంఘం, బీసీ సంఘాలు, అనేక కుల సంఘాల ఆధ్వర్యంలో బీజేపీ పార్టీ ఆఫీస్ని ముట్టడిస్తాం, అక్కడనే బైఠాయిస్తాం. మీరు ఏంది బీసీల పైన మీ పాలసీ ఏంది అనేది తేల్చేదాకా మిమ్మల్ని వదిలిపెట్టమని చెప్పి తెలియజేస్తున్నాం.
Please like, share, subscribe and comment G three Media.